ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము శివానందలహరిలోని 27వ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు మనకి ఏం చెప్తూ ఉన్నారంటే, ఈశ్వరుడు సర్వసంపూర్ణుడు. ఈశ్వరునకు ఏదైనా సమర్పించుకోవాలని తనకు కోరిక ఉందని, కానీ పరమేశ్వరుని వద్ద లేని వస్తువు అంటూ ఏమీ లేదని, అందుకే తాను తన మనస్సును పరమేశ్వరునకు అర్పిస్తున్నానని శంకరులు చెప్పారు. ముందుగా శ్లోకం గురించి అయితే మనము విందాం. కరస్తే హేమాద్రౌ గిరిశ వికటస్తే ధనపతౌ గృహస్థే స్వర్భూజ మరసురభిచింతామణిగణే శిరస్తే శీతాంసౌ చరణయుగళస్తేఖిల శుభే కమర్తం దాస్యేహం భవతు భవదర్థం మమ మనః. ఈ శ్లోకానికి పద విభాగం ఏ విధంగా చేసుకోవాలంటే, కరస్తే హేమాద్రౌ గిరిశ నికటస్థే ధనపతౌ గృహస్థే స్వర్భూజామర సురచింతామణిగణే శిరస్థితే సీతాంసౌ చరణయుగళస్తే అఖిల శుభే కం అర్ధం దాస్యే అహం భవతు భవదర్థం మమ మనః. టీకా గురించి మనము విందాం. గిరిశ ఓ పర్వతసాయినైన పరమేశ్వరా, హేమాద్రౌ హేమ ప్లస్ అద్రౌ బంగారు కొండ అయిన మేరు పర్వతము, ఇది శివుని ఇల్లు. కరస్తే అంటే చేతిలో ఉండగా, ధనపతౌ మిత్రుడైన కుబేరుడు, నికటస్థే సమీపమునందుగా కుబేరుడు ఉత్తర దిక్కును అధిపతి అయిన, ఈశ్వరుడు ఈశాన్య దిక్కుకు అధిపతి అయిన, సర్భూజామర సురభి చింతామణి గణే, స్వర్భూజ అంటే కల్పవృక్షముల యొక్కయు, అసుర సురభి దేవతాధేనువులైన కామధేనువు యొక్కయు, చింతామణి చింతామణుల యొక్కయు, గణే సముదాయము, ఇవన్నీ కోరిన కోరికలను తీర్చునట్టువి చింతామణి అంటే. గృహస్థే ఇంటి అందుండగా, సీతాంశౌ సీతాపుల సంసౌ చంద్రుడు, శిరహస్తే శిరహస్తే అంటే తలయందు ఉండగా, అహం నేను, కం ఏ అర్థం ధనాన్ని, దాస్యే నీకు ఇవ్వగలను, తర్వాత మమ నా యొక్క, మనః మనస్సు, భవదర్థం నీ నిమిత్తము, భవతు అగుగాక అని టీకాగులో చెప్తున్నా. తర్వాత తాత్పర్యం గురించి అయితే విందాం. ఓ కైలాసవాస మహాదేవా, బంగారు కొండ కోదండముగా నీ చేతిలో ఉంది. మహాధనుడైన కుబేరుడు మిత్రునిగా నీ పక్కనే ఉన్నాడు. కోరిన మాత్రముననే ఎల్ల కోరికలను ఇచ్చే కల్పవృక్షములను, కామధేనువులను, చింతామణులను నీకు అధికముగా అధీనములుగా నీ ఇంటిలోనే ఉన్నవి. నీకు అధీనములుగా నీ ఇంటిలోనే ఉన్నాయి. అమృత కిరణములైన చంద్రుడు భూషణములుగా నీ శిరస్సున ఉన్నాడు. సమస్త శుభములను నీ పాదముల వద్ద ఉండగా సాంబశివ, నేను నీకు ఇయ్యదగిన వస్తువు ఏదియూ కనబడడం లేదు. కాబట్టి నా చిత్తమును నీకు అర్పిస్తాను, స్వీకరింపుము. అనగా నా మనస్సు నీయందు నిలుపుతానని భావనమాట. ఇక్కడ వివరణలో చెప్తూ ఉన్నారు. సృష్టిలో సర్వసాధారణంగా తాను ఎంతటి గొప్ప వ్యక్తి అయినా ఏదో ఒకటి కోరుకుంటూనే ఉంటాడు. ముందు డబ్బు కోరతాడు, అది పుష్పలంగా ఉందనుకుంటే అధికార పదవులు, ఉద్యోగము వగేరా కోరుకుంటాడు. దీనినే భావదారిద్ర్యము అంటారు. ఈశ్వరుల్లో అటువంటి గుణం ఎక్కడైనా ఉండదు, అటువంటిలో గుణము ఎక్కడా ఉండదు. కానీ లోక విడంబనం కోసం ఆయన ఆది భిక్షువుడుగా కనిపిస్తాడు. ఆ గుణము ఈశ్వరుని పరమత్యాగశీలానికి సంకేతంగా చెప్పుకోవచ్చు. ఇది ఒక విధంగా లోకానికి గొప్ప ఉపదేశం ఇస్తుంది. నశించిపోయే భౌతిక పదార్థాలైన ధనక కనక వస్తువాహనాలపై నీవు ఆశించకు. అవి నాసి. నిత్య సత్యుడు ఆనంద స్వరూపుడు అయిన పరమాత్మకు సర్వము సమర్పించు అన్నదే ఆ ఉపదేశం. పరమేశ్వరునికి మనం ఇయ్యదగ్గ వస్తువు ఏది మన వద్ద ఉండదు. ఎందుకంటే ఈశ్వరుడి చేతిలో విల్లు మేరు పర్వతం, అది బంగారు కొండ. బంగారు కొండయే చేతిలో ఉన్న శివునికి బంగారాన్ని ఇచ్చి మనం తృప్తి పరచలేం. ధనాధిపతి అయిన కుబేరుడు శివునికి మిత్రుడు, కుబేరుడే శివునికి ధనాన్ని ఇవ్వగలడు. కనుక మనం ఈశ్వరునికి ధనం ఇచ్చి ఆనందింపజేయలేం. అలాగే కోరిన కోరికలను ఇచ్చే కల్పవృక్షము కామధేనువులు, చింతామణులు ఈశ్వరుని గృహంలో అనగా కైలాస పర్వతం పైనే ఉన్నాయి. కాబట్టి ఈశ్వరుడు తనకు కావలసిన వాటిని వాటి ద్వారా గ్రహిస్తాడు. ఇంకా చల్లదనాన్ని ఆహ్లాదాన్ని అందించే చంద్రుడు శివుని శిరస్సున ఆయనకు అలంకారంగా ఉన్నాడు. అంతేకాదు, ఈశ్వరుని పాదాల వద్దనే సమస్త శుభాలు నిలిచి ఉన్నాయి. ఆయన పాదాలకు నమస్కరిస్తే సకల శుభాలను ఆ ఈశ్వరుని పాద పద్మాలే మనకు ప్రసాదిస్తాయి. కాబట్టి ఈశ్వర ప్రీతిగా భక్తులు సమర్పించగల వస్తువులు ఏవి ఉండవు. కాబట్టి భక్తులు తమ మనసులను భగవంతునికి అర్పించాలి. అంటే ఈశ్వరుని చిత్తశుద్ధిగా ఆరాధించాలని భావం. అందుకే శంకర తన మనస్సును శివునికి అర్పిస్తానని చెప్పారని మనం గ్రహించాలి. ఇక్కడ ఒక విషయాన్ని మనం తెలుసుకోవాలి. అదేంటంటే, మనకు ఏది లభించినా అది అంతా భగవదనుగ్రహమే, ఫలితమే. మనం నిజానికి భగవంతునికి ఏమీ ఈయనవసరము లేదు. భగవంతునికి మనము పత్రము, పుష్పము, ఫలము, తోయము సమర్పించడం అన్నది మనం భగవంతుని యందు చూపించే కృతజ్ఞత మాత్రమే. మనకు ఈ దేహాన్నిచ్చి, సంపదనిచ్చి, పుత్ర పౌత్రాదులనిచ్చి చల్లగా కాపాడుతున్న పరమాత్మకు మనం సమర్పించే వస్తువులన్నీ ఆయనకు మన కృతజ్ఞతను వెల్లడించడానికే. నిజానికి ఆయనకు కావలసింది ఏమీ లేదు. ఆయన సర్వసంపూర్ణుడు. ఉదాహరణకు ఒకటైతే మనం విందాం. అదేంటంటే, తల్లిదండ్రులు తమ ఆస్తిని తమ బిడ్డలకు పంచి ఇస్తారు. తరువాత పిల్లలు తమకు పంచి ఇచ్చిన ఆ ఇల్లు, పొలము వగైరాలు తమ ఆస్తిగానే భావిస్తారు. ఆ ఆస్తిని తల్లిదండ్రులు తమకు ఇచ్చారు కాబట్టి ఆ ఆస్తి తల్లిదండ్రులదనే విషయం క్రమంగా పిల్లలు మర్చిపోతారు. కాలక్రమంగా వారికి పిల్లలు పుడతారు. వారింట్లో శుభకార్యం జరుగుతూ ఉన్నప్పుడు వారు తమకు ఆస్తులు పంచి ఇచ్చిన తమ తల్లిదండ్రులకు నూతన వస్త్రాలు వగైరా పెట్టి వారి ఆశీస్సులు తీసుకుంటారు. మాకు నా కుమారుడు బట్టలు పెట్టాడు అని ఆ తల్లిదండ్రులు పొంగిపోతారు. నిజానికి ఆ ఆస్తి తాము కుమారులకు ఇచ్చిందే అయినా తమ పిల్లలు తమకు ఏమైనా తెచ్చి పెడితే సంతోషించి 10 మందికి ఆ విషయం చెప్పుకుని తమ బిడ్డలను వారు ఆశీర్వదిస్తారు. భగవంతుడు కూడా అంతే. భగవంతుడిచ్చిన సిరి సంపదలతో దైవ ప్రీతిగా లక్షపత్రి పూజలు, శివాభిషేకాలు, నైవేద్యాలు, కోటి కుంకుమ పూజలు వగైరా చేసి దేవుడికి తమకు భగవంతుడిచ్చిన దానిలో నుండే భక్తితో ఏదైనా సమర్పిస్తే భగవంతుడు తృప్తి పడతాడు. ఇది భగవంతుని బోలాతనం, అది మన కృతజ్ఞతాభావం. అందులోను శంకరుడు బోలాశంకరుడుగా, అల్ప సంతోషిగా పేరుకెక్కిన ఉదారుడు.
కాబట్టి మనము భగవంతునికి ఏది సమర్పించినా సమర్పింపకున్నా ఆయనకు లోటు లేదు. మనం ఏదైనా సమర్పిస్తే ఆయన మనకు తనపై గల ప్రేమకు సంతోషిస్తాడు. మన ప్రేమే భగవంతునికి కావాల్సింది. తల్లిదండ్రులు సైతము బిడ్డల చేతిలో ఉన్న పదార్థాల్ని అడిగి పెట్టించుకుని తింటారు. పిల్లలు కొంచెం తీసి పెద్దల చేతిలో పెడితే పెద్దలు మురిసిపోతారు. అంతేకాదు, పెద్దలు మరికొంత పదార్థం తెచ్చి పిల్లలకు పెడతారు. తమ ఆస్తినంతా పిల్లలకు పంచిస్తారు. భగవంతుని విషయం కూడా ఇంతే. భక్తితో మనం ఈశ్వరునికి ఏదైనా సమర్పిస్తే ఆయన ప్రేమతో మనకు ముక్తిని ప్రసాదిస్తాడు. అందుకే శంకర్ శివునితో, ఓ ఈశ్వర, నీవు సర్వైశ్వర్య పరిపూర్ణుడవు, నీకు ఏదగిన వస్తువు నా వద్ద ఏమీ లేదు, నా మనసు తీసుకో అని ప్రార్థించారు. అందువల్ల మనము మన మనస్సును, ప్రేమను భగవంతునికి అర్పించాలి అని ఈ శ్లోకము యొక్క సారాంశం అన్నమాట. విశ్వంలో ఉన్నదంతా భగవంతునిదే కనుక మనం ఆయనకు ఏమి సమర్పించిన అవసరం లేదని, ఆయనది ఆయనకే ఇవ్వడం సమంజసం కాదని కొందరు విమర్శిస్తూ ఉంటారు. అది మూర్ఖత్వం. విశ్వభాగ్యమంతా భగవంతునిది అన్నది నిజమే, కానీ మనకు భగవంతుడు ప్రసాదించిన దానిని ప్రేమతో ఆయనకు మనం సమర్పిస్తే ఆయన సంతోషించి మనకు ముక్తిని ప్రసాదిస్తాడని గ్రహించాలి. అయితే భగవంతునికి ఏమి ఇవ్వాలి అన్న విషయంలో భగవద్గీత చెప్తోంది ఈ విధంగా: పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం ఆశ్నామి ప్రయతాత్మనః. ప్రయతాత్మనః అంటే దీని తాత్పర్యం ఏంటంటే, ఇది భగవద్గీతలో 9వ అధ్యాయం 26వ శ్లోకం అనమాట. నిర్మల బుద్ధితో నిష్కామ భావంతో పరమ భక్తునిచ్చే సమర్పింపబడిన పత్రము గాని, పుష్పం గాని, ఫలం గాని, జలమును గాని నేను ప్రత్యక్షంగా స్వయంగా ప్రీతితో ఆరగిస్తాను అని. ఈ శ్లోకంలోని పత్ర పుష్ప ఫలతోయ శబ్దాల్లోని అంతరార్థాన్ని వేదాంతము లక్ష్మయ్య గారి వంటి మహాత్ములు చాలామంది వివరించారు. అదేంటంటే, పత్రం పతతీతి పత్రం, పడిపోయేది పత్రం, మనిషిని పడవేసేది మనస్సు. కాబట్టి పత్రాన్ని సమర్పించాలంటే మన మనసును దైవాంకితం చేయాలని దాని అంతరార్థం. తర్వాత పుష్పం, పుష్యతీతి పుష్పం, వికసించేది పుష్పం. మనిషిలో వికసించేది బుద్ధి కాబట్టి మన బుద్ధిని దేవునిపై లగ్నం చేయాలని దీని అంతరార్థం. తర్వాత ఫలం, విశీర్యతే పహారైరీతి ఫలం, ప్రహారైరీతి ఫలం.
ప్రహారైహి అనగా దెబ్బలచే, విశీర్యేతే విశీర్యతే అనగా పగిలేది ఫలం. జ్ఞానబోధమనే దెబ్బలచే పగిలేది మనసులోని అహంకారం. కాబట్టి ఫలాన్ని అనగా అహంకారమును మనం దైవానికి సమర్పించాలని దాని అంతరార్థం. తర్వాత తోయం తాయతే అంటే పాయతీతి అనగా రక్షించేది కనుక తోయము. సోహం భావంతో ఉన్నప్పుడు ధ్యేయాన్ని గుర్తుంచుకొని రక్షించేది చిత్తం. కాబట్టి తోయము అంటే చిత్తము దాని అని దాని అంతరార్థం. అంటే మన చిత్తాన్ని భగవంతునికి సమర్పించాలని భావం. ఈ విధంగా వివరణ మహాత్ముల బుద్ధి నైషిత్యానికి ఫలం అన్నమాట. మనస్సు మన పతనానికి మూల కారణం కాబట్టి మనం దాన్ని ముందుగా భగవంతునికి సమర్పించాలి. అందుకే శంకర్లు ఈ శ్లోకంలో భవతు భవదర్థం మమ మనః అనగా ఈశ్వర నా మనసు నీ స్వాధీనం అగుగాక అని కోరుకున్నారు. అయితే మనము శ్లోకంలోని మొదటి లైన్ గురించి అయితే విందాం. కరస్తే హేమాద్రౌ గిరిశ నికటస్థే ధనపతౌ. గిరిశ అన్నది సంబోధన, పర్వతంపై నీ విశయనించే ఈశ్వర అని పిలుపు. కరస్తే హేమాద్రౌ అనగా హేమాద్రి అంటే బంగారు కొండ, మేరు పర్వతం కరస్తే అనగా నీ చేతిలో ఉంది. ఈశ్వరుడు త్రిపురములను ధ్వంసం చేసే సమయంలో మేరు పర్వతాన్ని విల్లుగా గ్రహించాడు. అందుకే బంగారు కొండ శివునిలో చేతిలో ఉంది. నికటస్థే ధనపతౌ, ధనపతి అంటే కుబేరుడు, కుబేరుడు వద్ద నవనిధులు ఉన్నాయి. అటువంటి కుబేరుడు నికటస్థే అంటే శివునకు దగ్గరలో ఉన్నాడు. కుబేరుడు శివునకు మిత్రుడు, కుబేరుడు ఉత్తర దిక్కుకు, ఈశ్వరుడు తూర్పు దిక్కుకు ప్రభువులు, అందుకే వారు దగ్గరలో ఉన్నారు. తర్వాత రెండవది అయితే విందాం. గృహస్థే స్వర్భూజామర సురభి చింతామణి గణే. గృహస్థే అంటే ఇంటిలో ఉన్నాయట. సర్భూజామర సురభి చింతామణి గణే. సర్భూజము అంటే అనగా దేవతల వృక్షము అనగా కల్పవృక్షం, కోరిన కోరికలు ఇచ్చే దేవతా వృక్షం అది. అమరసురభి అనగా కోరిన కోరికలను ప్రసాదించే కామధేనువు. ఈశ్వరుని ఇంటిలో కల్పవృక్ష కామధేను చింతామణులు ఉన్నాయట. శిరస్తే సీతాంసౌ చరణయుగళస్తే కిల శుభే. సీతాంసౌ అనగా చంద్రుడు, శిరస్తే అనగా ఈశ్వరుని తలపై ఉన్నాడు. అఖిల శుభే అనగా శుభములన్నీ ఈశ్వరుని చరణస్తే పాదాల వద్దనే ఉన్నాయట. ఆయన పాదాలు సర్వశుభదాయకములని భావం. తర్వాత 4 కమర్థం దాస్యేహం. హహం అనగా నేను, కం అర్థం అనగా ఏ ధనాన్ని దాస్య అనగా నీకు ఇయ్యగలను అని ప్రశ్న. అన్ని పరమేశ్వరునికే ఉన్నాయి కాబట్టి తాను శివునికి ఇయ్యగలిగిన వస్తువులు తన వద్ద ఏమీ లేవని శంకరులు చెప్పారు.
తర్వాత ఐదవది భవతు భవదర్థం మమ మనః. మమ మనః అనగా నా మనసు, భవదర్థం అనగా నీ కొరకు, భవతు అనగా అగుగాక అంటే నా మనసు నీ యందు లగ్నమవుగాక అని శంకరులు శివుణ్ణి ప్రార్థించారు. తర్వాత మనము 28వ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజనా సుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.